ఆ పౌలు గారి చరిత్రను మనం చూస్తే ఆయన క్రైస్తవ్యంలోనికి రాకముందు, క్రైస్తవునిగా మారకముందు అతను కూడా అతని బిహేవియర్, అతని యాటిట్యూడ్ కూడా ఎలా ఉందో ఒకసారి మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తే, అపోస్తల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం నుంచి చూస్తే, సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఇతను ఏం చేస్తున్నాడో తెలుసండి? ఇంటింటికి చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి, మర్యాద కూడా కాదు, ఈడ్చుకొని పోయి జైల్లో వేసి చెరసాల్లో వేసి సంఘమును ఎంతో హింసించి పాడు చేస్తున్నాడంట అతను. అంటే అతని దృష్టిలో అతను అనుకున్నదంతా చాలా మంచిదే, మంచి పని చేస్తున్నాడనే భ్రమలో ఆయన ఉన్నాడు. క్రీస్తును నమ్మిన బిడ్డలను, మందిరంగా కట్టబడుతున్నటువంటి సజీవరాళ్లను చెల్లాచెదురు చేయటం, హింసించటం, చంపటం, ఈడ్చుకొని పోవటం, చెరసాల్లో వేయటం, పాడు చేయటం, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అతని దృష్టిలో మాత్రం నేను చాలా మంచి పని చేస్తున్నాననే భ్రమలో అతను ఉన్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం కూడా చూస్తే, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, చూడండి అతనికి ప్రాణాధారం, మనకైతే ప్రాణాధారం ఏంటి? భోజనం, నీళ్లు. కానీ అతనికి ప్రాణాధారం ఏంటో తెలుసా? చంపటమేనట. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించటం, హత్య చేయటం తనకు ప్రాణాధారంగా ఎంచుకున్నాడంట. ఇంత భయంకరంగా హింసిస్తూ దేవుని మందిరం మందిరం ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడకుండా ఉండటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు పౌలు, సౌలు అనే వ్యక్తి మొదటి శతాబ్దంలో. యేసుప్రభు వారు వచ్చిన తర్వాత సంగతి ఇది. యేసుప్రభు వారు రాకముందు క్రీస్తు పూర్వం యెరూషలేములో దేవుని మందిరాన్ని కడుతున్నప్పుడు అక్కడున్న ప్రజలు ఎలాగైతే ఆటంకపరిచారో, యేసుప్రభు వారు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధనలో మరి యేసయ్య సజీవ మందిరాన్ని, ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టడానికి శిష్యులందరూ పూనుకొని ముందుకెళ్తున్నప్పుడు ఆ మందిరం కట్టబడకుండా ఉండటం కోసం సౌలు అనే వ్యక్తి వారిని హింసించటం, చంపటం, చెల్లాచెదురు చేయటం, సువార్త ప్రకటించడం, వాళ్ళని ఈడ్చుకుని వెళ్ళి చెరసాల్లో వేయటం ఇట్లాంటివి చేశారు. ఎంత భయం భయంకరమైన శ్రమలు చూశారు కదా. ఇప్పుడు జరుగుతున్న వాటికంటే భయంకరమైన సంగతులు అవి. అలా చేస్తూ అది తనకు ప్రాణాధారంగా ఎంచుకున్నాడంట. అతను మంచి చేస్తున్నాడు అనుకున్నాడంట. అయితే ఒకానొక రోజు యేసయ్య ప్రత్యక్షత అతనికి కలిగింది. He encountered Jesus. యేసు ప్రభు వారి ప్రత్యక్షత ఎప్పుడైతే అతను కలిగిందో అతనికి సత్యం అర్థమైంది. సత్యం అర్థమైన తర్వాత అతను మారు మనసు పొందుకున్నాడు, మార్చుకున్నాడు, బ్రతుకు మార్చుకున్నాడు, పద్ధతి మార్చుకున్నాడు, యాటిట్యూడ్ మార్చుకున్నాడు. మార్చుకున్న తర్వాత అతని మాటలు, అతని సాక్ష్యం మనం చూస్తే చూడండి, గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో పదమూడవ వచనాన్ని మనం చూస్తే, పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి గలవాడనై ఉన్నాడట. అది పితరుల పారంపర్యాచారాలు ఏవైతే ఉన్నాయో వాటి యందు విశేష ఆసక్తి కలిగి ఉండి వాటిని నేను నెరవేరుస్తున్నాను అనుకుంటూ దేవుని సంఘాన్ని చాలా హింసించాను నేను ఒకప్పుడు అంటున్నాడు ఆయన. ఇంకా ఏమంటున్నాడు? మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయంలో పన్నెండవ వచనం నుంచి చూస్తే, మొదటి తిమోతి ఒకటవ అధ్యాయం పన్నెండు నుంచి చదివితే, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుణ్ణైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకము అయిన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసునకు కృతజ్ఞుడనై ఉన్నాను. ఇతను చెప్తున్నాడు, పూర్వం నేను దూషకుడును హింసకుడును హానికరుణ్ణి. అంటే పూర్వము అతను చేసిన పనులు అన్నీ దూషణకరమైన పనులు, హింసించే పనులు, హానికరమైన పనులన్నీ అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు తెలిసి వచ్చింది. ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నాడో, యథార్థం తెలుసుకున్నాడో, వాస్తవం తెలుసుకున్నాడో, వాస్తవమైన నిజమైన దేవుణ్ణి ఎరిగాడో అప్పుడు అతనికి అర్థమైంది. ఒకప్పుడు ఏదైతే అతను మంచి అనుకొని నేను మంచి చేస్తున్నాను అనుకొని సంఘాన్ని హింసించి దూషించి హత్య చేశాడో అదంతా పాపమని తప్పని ఇప్పుడు తెలుస్తుంది. కానీ అది చేస్తున్నప్పుడు అనిపించలేదు. అందుకే తెలియక అవిశ్వాసం వలన చేస్తే కనుక నన్ను దేవుడు కనికరించాడు అంటున్నాడు. తెలియక చేశాను నేను అది అంటే అప్పుడు అంతా చేసిందంతా అన్యాయం, పాపం, మోసం, దగ, నేను చాలా దుర్మార్గమైన పనులు చేశానని తర్వాత చెప్తున్నాడు. ఇప్పుడు ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, క్రీస్తు బిడ్డలను హింసిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. ఎవరైతే క్రీస్తు మార్గాన్ని దూషిస్తున్నారో, బైబిల్ని వ్యతిరేకిస్తున్నారో, దూషిస్తున్నారో, సువార్తను అడ్డుకుంటున్నారో, వాళ్ళు చేస్తుంది మంచిది, మేము ధర్మం ప్రకటిస్తున్నాం, ఆ ధర్మాన్ని మేము పాటిస్తున్నాం, మా ధర్మాన్ని రక్షిస్తున్నాం అని అనుకొని ధర్మం ముసుగులో ఇట్లాంటి భయంకరమైనటువంటి పనులు ఎవరైతే చేస్తున్నారో వారికి ఇప్పుడు అర్థం కాదు. కానీ సత్య ప్రత్యక్షత వాళ్ళకి కలిగినప్పుడు, సత్యాన్ని వాళ్ళు గ్రహించిన నాడు ఇదంత పాపం అనేది అప్పుడు తెలుస్తుంది. అంత వీళ్ళు ఇప్పుడు చేస్తున్న మతోన్మాదుల కంటే భయంకరమైన పనులు సౌలు అనే వ్యక్తి ఒకప్పుడు చేశాడు. అది రైట్ అనుకున్నాడు, ఇది నా పితృ పారంపర్యాచరణ ధర్మం అనుకున్నాడు దాన్ని. కానీ తన తప్పు తాను తెలుసుకున్న తర్వాత అర్థమైంది, నేను చేసినవన్నీ భయంకరమైన పాపాలని.